Hi friends, welcome back to our channel. Telangana ప్రభుత్వం మహిళల కోసం ఒక కార్యక్రమం చేపడుతోంది. ఇది గ్రామాల్లో మహిళల జీవితాల్లో సరికొత్త వెలుగులు తెస్తోంది. ఈ కార్యక్రమం ద్వారా ప్రయోజనాలు పొందుతూ మహిళలు ముందడుగు వేస్తున్నారు, ఆర్థిక స్వావలంబన సాధిస్తున్నారు. దీని పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామీణ మహిళల సాధికారత కోసం ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలను చేపడుతోంది. ఈ సందర్భంగా జాతీయ మాంస పరిశోధన సంస్థ సహకారంతో పెరటి కోళ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలంలోని నెమిల గ్రామంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అరవై మూడు మంది మహిళలకు పెరటి కోళ్లను అందజేశారు. ఎన్ఆర్సీఎం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ బస్వారెడ్డి మాట్లాడుతూ ఈ పథకం గ్రామీణ మహిళల ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుందని తెలిపారు. కొరటి పెరటి కోళ్ల పెంపకం ద్వారా మహిళలు స్వావలంబన సాధించి కుటుంబ ఆదాయాన్ని పెంచుకోవాలని ఆయన కోరారు. ఇక పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో జిల్లా పశు వైద్యాధికారి డాక్టర్ జానయ్య, మండల పశు వైద్యాధికారి doctor Chandrareddy, market committee director Chiliveru Balaraju, పశు వైద్య సిబ్బంది అశోక్, శ్రీకాంత్ పాల్గొన్నారు. ఈ పెరటి కోళ్లు మహిళలకు ఆదాయ వనరుగా మాత్రమే కాకుండా వారి జీవనోపాధిని మెరుగుపరిచే సాధనంగా ఉపయోగపడతాయని అధికారులు విశ్వాసం వ్యక్తం చేశారు. కోళ్ల పెంపకంతో గుడ్లు, మాంసం ఉత్పత్తి చేసి స్థానిక మార్కెట్లలో విక్రయించే అవకాశం ఉంటుందని వారు తెలిపారు. ఈ పథకం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో మహిళల పాత్రను బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకున్నారు. డాక్టర్ బస్వారెడ్డి మాట్లాడుతూ ఈ చిన్న ప్రయత్నం మహిళల జీవితాల్లో పెద్ద మార్పులు తీసుకురాగలదని ఆశాభావం వ్యక్తం చేశారు. తక్కువ ఖర్చుతో సులభంగా చేపట్టగల ఈ పెంపకం మహిళలకు అనువైన ఎంపికగా ఉంటుందని వివరించారు. అంతేకాదు, స్థానికంగా పౌల్ట్రీ ఉత్పత్తుల లభ్యత పెరిగి గ్రామీణ ఆరోగ్యం, పోషకాహార స్థాయిలు మెరుగుపడే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని రాష్ట్రంలోని ఇతర గ్రామాలకు విస్తరించే ఆలోచనలో ఉంది. మహిళల నుంచి వచ్చే స్పందన ఆధారంగా తదుపరి చర్యలు తీసుకుంటామని అధికారులు తెలిపారు. ఈ పథకం మహిళల్లో స్వావలంబన భావనను పెంపొందించడంతో పాటు గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు కొత్త ఊపిరి పోస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై ఐదులో మరింత విస్తృతంగా అమలు కానుందని సమాచారం. ఇక పథకం వివరాలు చూస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళల ఆర్థిక స్వావలంబనను ప్రోత్సహించేందుకు పెరటి కోళ్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తోంది. ఈ పథకం ద్వారా మహిళలు తమ ఇంటి దగ్గరే కోళ్లను పెంచి అదనపు ఆదాయం పొందొచ్చు. ఈ పథకంలో భాగంగా లబ్ధిదారులకు మదర్ యూనిట్ల నుంచి కోడి పిల్లలను పంపిణీ చేస్తారు. ఈ కోళ్ల పెంపకం ద్వారా కోడిగుడ్లు, మాంసం ఉత్పత్తి ద్వారా మహిళలు నెలకు కనీసం వెయ్యి నుంచి పదిహేను వందల వరకు ఆదాయం పొందొచ్చు. ఈ పథకంలో పాల్గొనడానికి మహిళలు సమీపంలోని పశుసంవర్ధక శాఖ లేదా మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయాన్ని సంప్రదించాలి. అక్కడ పథకానికి సంబంధించిన వివరాలు, అర్హత ప్రమాణాలు, దరఖాస్తు ప్రక్రియ, అవసరమైన పత్రాల గురించి సమాచారం పొందొచ్చు. అలాగే పశు సంవర్ధక శాఖ అధికారిక website V A H D dot Telangana dot G O V dot in సందర్శించడం ద్వారా వివరాలు తెలుసుకోవచ్చు.